అందరికీ నమస్తే, నేను భారతి యాకెళ్ళ. ఈరోజు నేను శ్రీరామచంద్రుల వారి మీద ఒక భక్తి గీతాన్ని రాయడం జరిగింది. సో దానికి పాటలకి ట్యూన్ కూడా చేయడం జరిగింది. సో ఈ పాటలో ఏమైనా తప్పిదాలు ఉంటే కనుక నన్ను మన్నించగలరు. సో ఈ పాట ఇప్పుడు నేను పాడబోతున్నాను. పిలచినంతనే పలికితివా రామా, పిలిచినంతనే పలికితివా రామా, కొలిచెదనే నిన్ను కోదండరామా. పిలిచినంతనే పలికితివా రామా, కొలిచెదనే నిన్ను కోదండరామా. పిలిచినంతనే పలికితివా రామా. దశరథ తనయా రామ రామ, దశరథ తనయా రామ రామ, కౌసల్యవరపుత్ర రామభద్ర రామ, దశరథ తనయా రామ రామ, కౌసల్యవరపుత్ర రామభద్ర రామ, కైకేయి పిలచే నిను రామచంద్ర రామ, కైకేయి పిలచే నిను రామచంద్ర రామ, వాసిష్ఠ ప్రియ శిష్య వేదసే రామ, వాసిష్ఠ ప్రియ శిష్య వేదసే రామ, పిలిచినంతనే పలికితివా రామా, కొలిచెదనే నిన్ను కోదండరామా. పిలిచినంతనే పలికితివా రామా. ఋషులు పిలచె నిన్ను దశ రఘునాథాయని, ఋషులు పిలిచె నిన్ను రఘునాథాయని, జానకి వలచే నాదనాదాయని. ఋషులు పిలిచె నిన్ను రఘునాథాయని, జానకి వలచే నాదనాదాయని. అయోధ్య జనులంతా సీతాపతియని, అయోధ్య జనులంతా సీతాపతి అనే లోక కళ్యాణానికి నీవే గతి అని, లోక కళ్యాణానికి నీవే గతి అని పిలచినంతనే పలికితివా రామా, పిలిచినంతనే పలికితివా రామా, కొలిచెదనే నిన్ను కోదండరామా, పిలిచినంతనే పలికితివా రామా. రామా శ్రీరామా. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. సీతాయ పతయే నమః. సీతాయ పతయే నమః. రామ్ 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 జై జై రామ్ జానకి రామ్ సీతారాం శ్రీ రఘురామ్ రామ్ రామ్ జై జై రామ్ జై జై రామ జానకి రామ పావన నామాలో లోకాభిరామ రామ రామ పట్టాభిరామ రామ రామ శ్రీ రఘురామ శ్రీరామ రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ సీతారాం. ధన్యవాదములు.